అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఈ వీడియో మీకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. నా వీడియోస్లో విభిన్నంగా అనిపించవచ్చు. నాకు కూడా అప్పుడప్పుడు జీవితంలో కొంచెం విసుగు, అసహనం అనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నాకు ఒంటరిగా ప్రయాణం చేయాలనిపిస్తుంది. కానీ నాకు అవకాశం లేదు. ఎందుకంటే మా వారు నన్ను ఎక్కడికైనా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తారు. అయితే ఈసారి ఆయనకు కుదరలేదు. అయితే నేను అరుణాచలం వెళ్ళాలి అని అడిగాను. ఈసారి ఎప్పుడన్నా నాకు కుదిరినప్పుడు కలిసి వెళ్దాం అన్నారు. లేదు, నా మనసుకి ఇప్పుడే వెళ్ళాలనిపిస్తుంది అని చెప్పాను. నాకు ట్రైన్లో రిజర్వేషన్ కూడా లేదు. అయితే నేను ఒంటరిగా వెళ్తాను అంటే నాకు ఒక అమ్మాయిని తోడిచ్చి పంపించారనమాట. నేను బయలుదేరాను. అంటే బయట ప్రపంచాన్ని చాలా తక్కువగా చూస్తూ ఉంటాను, నాలుగు గోడల మధ్య ఎక్కువ ఉంటాను. ఇలా చూసినప్పుడు బయట ప్రపంచాన్ని చూస్తే నాకు కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే నాకు ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళు కూడా ఇలానే బాధ్యత లేకుండా ఉంటారా అని భయంగా అనిపించింది అనమాట. చిన్నప్పటి తీపి గుర్తు ఈ సమోసా తినాలని ఇష్టం లేకపోయినా కూడా ఆ చిన్నప్పటి తీపి గుర్తు కోసమని తీసుకున్నాను. ఇలా పిల్లల్ని చూసినప్పుడు నా కొడుకులు ఇద్దరు నాకు చాలా గుర్తొచ్చారు. పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా అలాగే ఫోన్లు చూసుకుంటా బతికేస్తారా, జీవితం మీద ఎటువంటి ఆసక్తి లేకుండా అని అనిపించింది. కానీ నేను కొంచెం తప్పుగా ఆలోచించానేమో అని కూడా అనిపించింది అనమాట. ఇలాంటి బ్రిడ్జి మీద ప్రయాణం చేస్తుంటే చిన్నప్పుడు చేతులు కాళ్ళు వణికిపోయాయి. ఇప్పుడు అంత భయంగా అనిపించలేదు, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కదా, నేనే భయపడితే ఎలాగూ. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నానమాట, దేవుడి దర్శనంతో సహా. ఒకవేళ మీకు అది పెద్ద వీడియోగా చూడాలనిపిస్తే దీని కింద నేను ఇస్తాను వీడియో, చూడండి. ఆడవాళ్ళు ఉన్నారు అని కూడా లేకుండా బయట ప్రపంచం ఎలా ఉందా అని చూపిస్తున్నాను అనమాట. అక్కడ పాన్ సంథింగ్ ఏదో అమ్ముతున్నారు, అది తినకూడని పదార్థం అయినా కూడా విచ్చలవిడిగా రైల్లో అమ్ముతున్నారు. ఇక్కడ 6వ తరగతి చదువుతున్న ఒక పాప నేను ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి కూడా ఫోన్ చూస్తూనే ఉంది. ఇదంతా చూసి బయట ప్రపంచం అంటే నాకు భయం వేసింది అనమాట. ఛార్జింగ్ ఎక్కడైపోతుందో అని చెప్పి ఛార్జింగ్ పెట్టుకొని మరీ చూస్తూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఆలోచిస్తూ తీరా నేను అరుణాచలంలో దిగేశాను. పొద్దున్న నుంచి నేను ఆ 2 సమోసా తప్పితే ఇంకేం తినలేదనమాట. చాలా ఆకలేసింది. అరుణాచలంలో దిగ్గానే ఓం నమ శివాయ అనుకొని ముందు 2 దోశ అయితే తిన్నాను. తిని రూమ్కి వెళ్ళిపోయి ఒక్క గంట రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి నేను గిరి ప్రదక్షిణానికి బయలుదేరాను అనమాట. ఈ ప్రయాణంలో చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను. అలా పడాలి కూడా. ఆడవాళ్ళం ఓన్లీ ఇంటికే పరిమితం అయితే ఎలాగూ, బయట ప్రపంచం ఎలా ఉందో తెలిస్తేనే కదా మనం పిల్లల్ని ఎలా పెంచాలి అని మనకు అర్థమయ్యేది. మీలో ఎవరైనా ఒంటరి ప్రయాణాలు చేశారా నాలాగా?